ఇప్పుడు దాకా
ఇప్పుడు దాకా మీ గురించి ఆలోచిస్తా ఉన్నా.
ఆ యొక్క అర్చకుల చేత హరిద్వార్లో ఏ విధంగా గంగాహారతి ఇస్తామో
సాయంకాలాన గణేష్ ఘాట్ దగ్గర ఐదో తారీఖున మీరు మనము. ఎవరు సో ఎవరు సో నమస్తే, ఎవరు సో నమస్తే ఎమ్మెల్యే గారు. అన్నా అన్నా నమస్తే అన్నా, నా బాగున్నారా? ఇప్పుడు దాకా జాగ్రత్త చిన్నగా చిన్నగా ఇప్పుడు దాకా మీ గురించి ఆలోచిస్తా ఉన్నా.
ఇప్పుడు దాకా
ఏంటంటే పోయినసారి అబ్బా మామూలుగా చేయలేదన్న. కాకపోతే ఏంటంటే పోయినసారి వర్షాలు పడి కొంచెం, ఎందుకంటే దేవుడికి ప్రకృతికి ఎవరైనా తల ఉంచాల్సిందే.
అవును
కోటి దీపారాధన మహోత్సవం పోయినసారి అట్టహాసంగా బ్రహ్మాండంగా చేశారు. ఈసారి ఏర్పాట్లు ఏ విధంగా చేయబోతున్నారు?
ఐదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో గణేష్ ఘాట్లో ఏదైతే నెల్లూరు గ్రామదేవత ఇరుకళల పరమేశ్వరమ్మ వారి పాదాల చెంత గణేష్ ఘాట్లో అద్భుతంగా జరగబోతున్నాయి. సాయంత్రం ఐదు గంటలకి, ఐదో తేదీ సాయంకాలం ఐదు గంటలకి మహిళలతో శోభాయాత్ర, ఆరు గంటలకి హరిద్వార్ నుంచి విచ్చేసే ఆ యొక్క అర్చకుల చేత హరిద్వార్లో ఏ విధంగా గంగాహారతి ఇస్తామో అదేవిధంగా గంగాహారతి, అదేవిధంగా ఈ యొక్క ప్రాంతంలో తెప్పలతో శివాకృతి కార్యక్రమం. ఆ ఒక సాయంత్రమే కాకుండా ఉదయం నుంచే కూడా ఈ గణేష్ ఘాట్ అనేది ఆ యొక్క వేద మంత్రాల మధ్య, ఆధ్యాత్మిక మంత్రాల మధ్య, ఆధ్యాత్మిక ప్రవచనాల మధ్య అద్భుతంగా మంచి ఆధ్యాత్మిక వాతావరణం జరుగుతుంది. కాబట్టి నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గాలే కాకుండా నెల్లూరు జిల్లాలో ఉండే ప్రజలందరూ కూడా ఐదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి ఐదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి గణేష్ ఘాట్కి విచ్చేసి సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో జరుగుతున్న మహాకార్తీక దీపోత్సవంలో పాల్గొనాలని చెప్పని కోరుతున్నాను.
Thank you thank you so much. అదబే మందల సాయంకాలాన గణేష్ ఘాట్ దగ్గర ఐదో తారీఖున మీరు మనము, అది ఐదో తారీఖు ఐదు గంటలకు వచ్చేసండి అన్న. Thank you అన్న, thank you so much. అదబియా మందల సింహపురి ఫాలో చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. వీలుంటే వీడియో ప్రతి ఒక్క భక్తులకి షేర్ చేయండి. Bye friends.